గతంలో మహిళలపై అత్యాచారాలు జరిగితే జగన్ ప్రభుత్వం పట్టించుకోలేదని హోంమంత్రి అనిత విమర్శించారు. 5 రోజు శాసనమండలి సమావేశంలో ఆమె మాట్లాడారు. ప్రశ్నోత్తరాల సమయంలో పలువురు ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్నలకు ఆమె సమాధానమిచ్చారు. వైకాపా హయాంలో పరామర్శకు వెళ్లిన మాపైనే కేసులు పెట్టారు. దిశ చట్టం గురించి గొప్పగా ఏడు చెబుతున్నారు. అసలు ఆ చట్టం ఉందా? దిశ యాప్ చట్టం పనిచేస్తే మహిళలపై అఘాయిత్యాలు ఎందుకు పెరిగాయి? ఉన్న నిర్భయ చట్టాన్ని వదిలేసి లేని దిశ చట్టాన్ని తీసుకొచ్చారు. కూటమి ప్రభుత్వ హయాంలో మహిళలపై అసభ్యంగా ప్రవర్తించిన వారిని అరెస్ట్ చేస్తున్నాం. ముచ్చుమర్రి ఘటనలో బాలికను గుర్తించడానికి సమయం పట్టింది. పోలీసుల వైఫల్యం ఇప్పటిది కాదు, వైకాపా హయాం నాటిది. కూటమి ప్రభుత్వంలో పోలీసులు 24 నుంచి 48 గంటల్లో నేరస్తుల్ని పట్టుకుంటున్నారు.
అదేవిధంగా అధ్యక్ష చాలా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష, మీరు చెప్తున్నారు ఇందాకే అమ్మ, నేను లాస్ట్ లో మాట్లాడతా. ఈ రోజు అదేవిధంగా అధ్యక్ష గౌరవ సభ్యులు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు. ఒక కేసు వచ్చిన తర్వాత దాని ఇన్వెస్టిగేషన్ చేయాలి, దాని గురించి సంబంధించి ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి, ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రావాలి అధ్యక్ష, రిపోర్ట్లు కూడా రావాలి. అమరావతిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఒక ల్యాబొరేటరీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర 200 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క ల్యాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి 5 సంవత్సరాలు ఫోరెన్సిక్ ల్యాబొరేటరీని కూడా ఒక్క స్టెప్ ముందుకేయకుండా చేసిన మీరు ఈ రోజు ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష. 5 సంవత్సరాలు వేస్ట్ అయింది. ఈ రోజు 5 సంవత్సరాల్లో ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ కనుక జరిగుంటే, నిర్మాణం జరిగుండి ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడేదానికి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష. 4-5 నెలల్లో శిక్ష పడి నేరస్తులన్న వాళ్ళు ఈ రోజు జైలు శిక్ష అనుభవించే పరిస్థితులు ఉండేది అధ్యక్ష. ఆ రోజు జరిగిన ల్యాప్సెస్ ఇన్ని మనం మన దగ్గర పెట్టుకొని వాళ్ళ దిశ చట్టానికి 4 వీల్స్ అన్నారు, 2 వీల్స్ అన్నారు, ఎక్కడున్నాయి అధ్యక్ష?
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, ఒక్క విషయం వినాలి.
సిగ్గుపడ్డం ఏంటంటే అధ్యక్ష,
ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి.
సమాధానం చెప్తున్నాను అధ్యక్ష.
మీ ఒక్క ప్రశ్నకే అరగంట టైం తీసుకుంటే ఇంక సభ నడపాలి కదా.
సార్ అధ్యక్ష, ఇది చాలా చాలా సీరియస్ ఇష్యూ అధ్యక్ష.
మీరు క్లోజ్ చేయండి.
అధ్యక్ష ఇక్కడ మీరు ఒక మాట, నాకు మాట వినాలి అధ్యక్ష.
అడిగిన దానికి చెప్పండి.
అధ్యక్ష నా ఒక మాట, వీళ్ళందరూ క్వశ్చన్స్ వేశారు అధ్యక్ష. అధ్యక్ష నేను వాళ్ళు వేసిన క్వశ్చన్స్ కి బియాండ్ that ఒక లైన్ కూడా వెళ్ళలేదు. నేను
మీరు క్వశ్చన్కి సమాధానం చెప్పండి, తప్పేం లేదు.
చెప్తున్నాను అధ్యక్ష, క్వశ్చన్ కి సమాధానమే.
మీరు పూర్వపరాలు, గతం, వర్తమానం అన్నీ చెప్తే ఎలాగా?
మీరు one word questions one word answers చెప్పలేం కదా అధ్యక్ష. సభలో వన్ వర్డ్ ఆన్సర్స్ చెప్పలేం కదా.
నా
వాళ్ళు క్వశ్చన్స్ అడిగారు, మేము చెప్తున్నాము సార్.
కూర్చోండి, కూర్చోండి,
అధ్యక్ష
చెప్పండి, చెప్పండి మంత్రి గారు.
5 సంవత్సరాలు లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది, నిజంగానే ఫెయిల్ అయిందండి. అందుకే మీలాంటి వాళ్ళు ఇంకా ఇక్కడికి వచ్చి కూర్చున్నారు, ఇంకా మీలాంటి వాళ్ళు వచ్చి కూర్చున్నారంటే ఇంక నిజంగానే ఫెయిల్ అయింది లా అండ్ ఆర్డర్ అనుకోవాలి మనం.
శ్రీనివాస్ గారు కూర్చోండి, శ్రీనివాస్ గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. మేడం, మేడం చెప్పండి, చెప్పండి, చెప్పండి.
ఇలాంటి వాళ్ళు వచ్చి కూర్చొని కూడా మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఇది కాదు సభ్య.